విశాఖ జిల్లాను పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. జిల్లాలో పర్యటించిన చంద్రబాబు పూడిమడకలో పెప్సీ సీసాల తయారీ పరిశ్రమ, గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో నిర్మించే 400 ఇళ్లకు శంకుస్థాపన చేశారు. తాజా కూరగాయలను ఆన్లైన్ ద్వారా అందించే bigbasket.com సేవలను ప్రారంభించారు. హుద్హుద్ బాధితులకు 11 కోట్ల రూపాయలతో ఇన్ఫోసిస్ సంస్థ నిర్మించిన 200 ఇళ్లను ముఖ్యమంత్రి ప్రారంభించారు. లబ్ధిదారులకు తాళాలను అందించారు. బ్రాండిక్స్ పరిశ్రమలో జీతాల పెంపు అంశంపై మహిళా కార్మికులు యాజమాన్యంతో చర్చించారు. వేతనాల కోసం వేజ్ బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి సమక్షంలో యాజమాన్యం ప్రకటించింది. అక్కడి నుంచి ముఖ్యమంత్రి విశాఖ పర్యటన ముగించుకుని ప్రత్యేక విమానంలో విజయవాడ బయలుదేరి వెళ్లారు.
అచ్యుతాపురంలో జంక్షన్ ఉంది, రావాలంటే చాలా సమస్యలున్నాయి. 20 కోట్లు అవుతుంది ఫ్లైఓవర్ కావాలన్నారు. ఇమ్మీడియట్ గా అచ్యుతాపురం జంక్షన్కి ఇంప్రూవ్మెంట్కి 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నాను. దుప్పిటూరు విలేజ్ ఉంది, R&R ఇవ్వాలి. మొత్తం 660 కుటుంబాలున్నాయి, 40 కోట్ల రూపాయలు అవుతుంది. ఇది కూడా శాంక్షన్ చేసి ఇమ్మీడియట్ గా రీహాబిలిటేషన్ ఇస్తాం, ఆర్ఆర్ ప్యాకేజ్ ఇస్తాం. తద్వారా ఈ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. రాంబిల్లి మండలం త్రాగునీటి సమస్య ఉంది. మొత్తం ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కావాలి, 23 కోట్లు అవుతుంది. అన్ని గ్రామాలకు నీళ్లు ఇవ్వడానికి 23 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నాను.